గిరామాహుర్దేవీం ద్రుహిణగృహిణీమాగమవిదో హరేః పత్నీం పద్మాం హరసహచరీమద్రితనయామ్ । తురీయా కాపి త్వం దురధిగమనిస్సేమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి ॥
అమ్మా జగదీశ్వరి, పరబ్రహ్మ మహిషి, నిన్నే బ్రహ్మదేవుని భార్య, వాక్కులకు అధిష్టాత్రి అయిన సరస్వతి అంటున్నారు. విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి అంటున్నారు. సదాశివుని భార్య అయిన పార్వతి అంటున్నారు. కానీ నీవు మాత్రం వీరికన్నా వేరైనది, అనిర్వచనీయమైన, అతి కష్టము చేత మాత్రమే పొందదగినది, అపార మహిమగలది, మహాకష్టసాధ్యమైన మహామాయాతత్వమై ఈ సర్వజగత్తును నానా విధములుగా మోహపెట్టుచున్నావు. శ్రీచక్రపరంగా ఈ శ్లోకంలోని తాత్పర్యాన్ని శ్రీచక్రంలో చూస్తే అమ్మవారు బిందుస్థానం, పరబ్రహ్మతత్వానికి సమీపమైన స్థితిలో ఉన్న పరాశక్తి. శ్రీచక్రములోని 9 ఆవరణలు మాయాతత్వాలను దాటుతూ చివరికి తురీయ స్థితి అంటే మానసిక, వాచిక, కాయిక స్థితులను దాటి నిశ్శబ్దం, జ్ఞానశూన్యమనే పరావస్థ అందించేదిగా ఉంటుంది. ఈ తురీయావస్థే అమ్మవారి అసలు నివాస స్థలం. కుండలిని పరంగా కుండలిని శక్తి మూలాధార చక్రము నుంచి పైకి ప్రయాణించి సహస్రార చక్రంలో చేరినప్పుడు సాధకుడు తురీయ స్థితిని అనుభవిస్తాడు. ఈ స్థితిలో శబ్దం, స్పర్శ, రూపం మొదలైన ఇంద్రియతత్వాలు మనుగడ కోల్పోతాయి. ఈ స్థితినే శ్లోకంలో దురధిగమని అనగా తలచలేని, నిస్సీమ మహిమ అనగా అపారమైన మహిమ గల అని వర్ణించారు. తత్వార్థంగా ఈ శ్లోకంలో చెప్పిన తురీయ స్థితి అంటే నాలుగవ అవస్థ. అది జాగృత్, స్వప్న, సుషుప్తి స్థితుల కన్నా మించిపోయిన పరబ్రహ్మతత్వ అనుభూతి. ఇది సాధకుడి చైతన్యాన్ని మాయా బంధనాల నుంచి విడుదల చేస్తుంది. ఆమె మహామాయా రూపం అంటే మాయను సృష్టించే శక్తి అయినప్పటికీ మాయకు అతీతంగా నిలిచే పరాశక్తి కూడా ఆమెనే. సారాంశంగా ఈ శ్లోకంలో అమ్మవారి వైశ్విక అనిర్వచనీయ మాయాతీత తురీయ స్థితిని గాంభీర్యంగా వర్ణించారు. శ్రీచక్రములో బిందువు, కుండలిని మార్గంలో సహస్రార చక్రం, తత్వార్థంలో పరబ్రహ్మముతో ఏకత్వం, ఈ మూడింటిని ప్రతిబింబించే శ్లోకం ఇది. ఆమెను ఎలా దర్శించినా సరస్వతిగా, లక్ష్మిగా, పార్వతిగా, చివరకు ఆమె తురీయ స్థితిలో ఉన్న పరమేశ్వరి, బ్రహ్మాండాన్ని మాయలో నడిపించే మహాశక్తి.
కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణనిర్ణేజనజలం । ప్రకృత్యా మూకానాం అపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం ।
అమ్మ, సహజంగానే ఎరుపు వర్ణంలో ఉండు నీ పాదాలకు మంగళప్రదమైన పసుపు పారాణి అలంకరించబడి ఉండును. అట్టి పాదాలను అభిషేకించిన జలమును బ్రహ్మ విద్యనర్థించే విద్యార్థినైన నేను మరణించే లోపున పుచ్చుకొనగలుగుతానా? నీ పాద ప్రక్షాళిత జలము స్వాభావికముగానే చెవిటివారికి వినే శక్తిని, మూగవారికి మాట్లాడే శక్తిని కలిగించినదై కవితా రచనా సౌభాగ్యమును ప్రసాదించును. సరస్వతీదేవి ముఖకమల తాంబూల రసముతో కలిసిన నీ పాద ప్రక్షాళిత జలము ఎప్పుడు స్వీకరించగలుగుతాను? శ్రీచక్రపరంగా ఇది శ్రీచక్రంలో ఉన్న లోపలి ఆవరణలలో వాగ్దేవతల ప్రభావాన్ని సూచిస్తుంది. అమ్మవారి చరణాభిషేక జలాన్ని పానం చేయడం అంటే ఆమె అనుగ్రహ శక్తిని స్వీకరించడం. శ్రీచక్ర సాధనలో ఇది వాక్శక్తి సిద్ధి, అంటే మాటలలో శక్తి ప్రభావం కలగడం. ఇది సాధకుడు విద్య, వాక్చాతుర్యం, జ్ఞాన పరాకాష్ఠకు చేరే దశను సూచిస్తుంది. కుండలిని పరంగా ఈ శ్లోకంలో ముఖవాక్యం, కవితాశక్తి మొదలైనవి విశుద్ధి చక్రానికి సంబంధించినవే. కుండలిని శక్తి విశుద్ధి చక్రాన్ని ఉత్తమంగా ఆవహించినప్పుడు వాగ్వైభవం, సంగీత ప్రతిభ, ఉపదేశ శక్తి లాంటి లక్షణాలు వికసిస్తాయి. ముఖకమల తాంబూల రసం అంటే మాతృశక్తి వాణిలోని అమృతప్రాయమైన జ్ఞానం. అది సాధకుని వచనములో వెలిసే స్థితి. తత్వార్థంగా ఈ శ్లోకం విద్య, వాణి, కవితాతత్వాల పరాకాష్ఠను చూపుతుంది. ఇదే వాక్తత్వముతో సంబంధం ఉన్నది. శబ్దబ్రహ్మతత్వాన్ని ప్రతిబింబిస్తుంది.
మూగులైన వారు కూడా దేవి అనుగ్రహముతో కవులు కావడం అంటే అది సాధారణ శక్తి కాదని, అది పరాశక్తి అనుగ్రహమేనని తెలియజేస్తుంది. సారాంశంగా ఈ శ్లోకం మాతృశక్తి అనుగ్రహం వల్ల కూడా వాణి, కవిత్వం, విద్యార్థిత్వం సిద్ధిస్తాయని భక్తిపూర్వకంగా చెప్తుంది. శ్రీచక్రంలో వాగ్దేవతల స్థానం, కుండలిని మార్గంలో విశుద్ధి చక్ర వికాసం, తత్వంగా వాక్శక్తి అనుగ్రహం ఇవన్నీ ఈ శ్లోకంలో అంతర్లీనంగా నిగూఢంగా వర్ణించబడ్డాయి. విద్యార్థి అనుగ్రహం కోరుతూ చేసే ఈ ప్రార్థన భక్తి, జ్ఞానం, సాధనా బలాన్ని చూపే అత్యంత హృద్యమైన భావనగా నిలుస్తుంది.
సరస్వత్యా లక్ష్మ్యా విధిహరిసపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా। చిరంజీవన్నేవ క్షపితపశుపాశవ్యతికరः పరానందాభిఖ్యం రసయతి రసం త్వద్భజనవాన్।
అమ్మా, నిన్ను సేవించు భక్తుడు సరస్వతీ కటాక్షం చేతను లక్ష్మీ కటాక్షం చేతను వరుసగా బ్రహ్మ విష్ణువులకు ప్రత్యర్థిగా మారి విహరించు శక్తిని పొందుతున్నాడు. అత్యంత సుందరమైన మన్మథ పత్నియగు ఆ రతీదేవిని కూడా మోహింపచేయగల శక్తిని పొందుతున్నాడు. చివరకు జీవుల సంబంధమైన మరియు అవిద్యా సంబంధముల నుండి దూరమై జీవన్ముక్తి స్థితిలో పరమానంద సుఖమును అనగా మోక్షానందమును అనుభవించును. శ్రీచక్రపరంగా ఈ శ్లోకం శ్రీచక్ర సాధన ద్వారా సిద్ధించే పరమ ఫలితాన్ని తెలియజేస్తుంది. శ్రీచక్రములో ఉన్న వివిధ ఆవరణలు స్త్రీ శక్తుల రూపములను, ఆనందాన్ని, మాయా పాశాలను సూచిస్తాయి. కానీ ఆంతరంగిక సాధకుడు వీటన్నింటినీ దాటి బిందుస్థానం అంటే తురీయ స్థితి చేరినప్పుడు మాయా, కామ, పాశాదులు అంతా క్షీణిస్తాయి. అక్కడ పరమానంద రూపమైన తత్వాన్ని మాత్రమే ఆస్వాదించగలడు. కుండలిని పరంగా ఈ శ్లోకములో చెప్పిన పరమానంద రసం అనేది సహస్రార చక్రములో కుండలిని శక్తి శివతత్వములో లయమవుతున్నదనేటప్పుడు కలిగే అనుభవం. ఇది సాధకుని కోసం పరిపూర్ణ ఆనంద స్థితి, దేహ, మాన, మాయక బంధాల కన్నా మించిపోయిన స్థితి. ఇది ముక్తి స్థితి, శాంతి స్థితి, జీవన్ముక్త స్థితి కూడా.
తత్వార్థంగా ఈ శ్లోకంలో సరస్వతి, లక్ష్మీ, రతీదేవి లాంటి దేవతల చమత్కారాలను మించిన స్థితికి ఉపాసకుడు చేరతాడన్నది తత్వంగా ముఖ్యం. ఇది త్రిగుణాతీత స్థితి. అంటే సత్వ, రజస్, తమస్ అనే బంధాలను దాటి పరబ్రహ్మానుభవాన్ని పొందే స్థితి. ఇది శక్తి ఆరాధన ద్వారా సిద్ధించే తత్వ సాక్షాత్కారం. సారాంశంగా ఈ శ్లోకంలో అమ్మవారిని భజించే సాధకుడు దేవతల అలంకారాలకు, భోగాలకు, మాయాబంధాలకు అతీతంగా చిత్ ఆనంద స్వరూపమైన పరమానంద రసాన్ని నిత్యం ఆస్వాదించగలడని ఆచార్యులు ప్రకటిస్తున్నారు. ఇది శ్రీచక్ర మార్గంలో బిందుస్థానం, కుండలిని మార్గంలో సహస్రార చక్రం. తత్వంగా శివశక్తి ఏకత్వ స్థితికి ప్రతీకగా ఉంది.
ప్రదీపజ్వాలాభిః దివసకరనీరాజనవిధిః సుధాసూతేశ్చంద్రోపలజలలవైరర్ఘ్యరచనా. స్వకీయైరంభోభిః సలిలనిధిసౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం.
అమ్మా, ఇంతవరకు నేను పలికిన ఈ వాక్కులు అంతా నీ అనుగ్రహమే తల్లి. సూర్యభగవానునికి దివిటీ కాంతి చూపించినట్లు, చంద్రకాంత శిలల నుండి జాలువారే బిందువుల చేత చంద్రునికి అర్ఘ్యం ఇచ్చినట్లు, సముద్రములోని నీటితో సముద్రుని తృప్తికి తర్పణ చేయునట్లు ఉన్నది. నీవు ప్రసాదించిన విద్యతోనే నిన్ను స్తుతించుట, నీ వలన ఉత్పన్నమైన వాక్కులచే నీకు ఈ స్తోత్రము తల్లి అని ఆదిశంకరుల వాక్కు. శ్రీచక్రపరంగా ఈ శ్లోకం శ్రీచక్ర స్తోత్రాన్ని శుద్ధ మనసుతో అర్పించే సాధకుని స్థితిని తెలియజేస్తుంది. శ్రీచక్ర సాధనలో చివరికి చేరే బిందుస్థానం అంటే అమ్మవారి పరమ పవిత్రమైన కేంద్రీకృత స్థానం. అక్కడ ఆవిడకు సమర్పించే ఏ చిన్న సేవా కార్యమైనా అది వ్రతం, పూజ, నామస్మరణ అన్నీ పరిపూర్ణ అర్పణగా భావించబడతాయి. ఈ స్తోత్రంలో ఉన్న ప్రతి పదం శ్రీచక్రంలోని శక్తిపీఠాలకు మంత్రరూపంగా మారుతుంది. కుండలిని పరంగా కుండలిని శక్తి సహస్రార చక్రాన్ని చేరినప్పుడు సాధకుని వాక్కు, మనస్సు, శ్వాస అన్నీ శక్తి స్వరూపంగా మారిపోతాయి. ఈ శ్లోకం ఆ స్థితిని సూచిస్తుంది. అక్కడ భక్తి పూర్తిగా శుద్ధతతో, ఆత్మార్పణతో మారుతుంది. వాక్కు దేవతగా మారి దేవిని పూజిస్తుంది. ఇది వాక్తత్వం బ్రహ్మతత్వంగా మారిన స్థితి. తత్వార్థంగా ఈ శ్లోకం తత్వార్థంగా చూస్తే దీనిలో తాత్పర్యం పరాశక్తిని వర్ణించేందుకు, ఆమెను సేవించేందుకు మనం చేసే ప్రయత్నాలన్నీ పరిమితమైనవే అయినా అవి నిజమైన భక్తితో నిండినప్పుడు ఆమె స్వీకరించగలుగుతుంది. ఇది అద్వితీయ భావన. భక్తి పరిపూర్ణతే శ్రేష్టత. సారాంశంగా ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు తాను రాసిన 100 శ్లోకాలు అమ్మవారి పాదారవిందాలకు అర్పిస్తూ, అవి పెద్దవి కాకపోయినా భక్తితో నిండినవి కావడంతో వాటి విలువ దివ్యమైనదిగా భావించాలి అంటున్నారు ఆచార్యులు. శ్రీచక్రములో ఇది శుద్ధార్పణ స్థితి, కుండలిని మార్గంలో శుద్ధ వాక్ సాధన. తత్వంగా భక్తి అనుగ్రహం ద్వారా ఒక సాధారణ మనిషి తన భక్తి, జ్ఞానం, ధ్యానం ద్వారా పరమాత్మతో ఒకటయ్యే స్థితి.